ఏ అటల్లా డూకా పెడలేను దేసింగు బాలుడ పాట పాడుతా పెడలేను. ఏ ఆటలాడుతా గోగోటంబులు ఆటలాడుతా ఆటలాడుతా ఏ ఆటలాడుతా గోగోటంబుల మేటరట్టు కిరీటదారుడే. ఏ జజ్జల మద్దన జజ్జల మద్దన జజ్జల మద్దన జంకుత మోగ్గ నర్రి మణిలే నాట్యమాడగా. ఏ ఆటికి మనమై కోటరి కాంతుల ఆటికి మనమై ఆటికి మనమై ఆటికి మనమై కోటరి కాంతుల మేటి రత్న కిరీటదారులు. ఏ అవునురా మహామంత్రి, అవునురా మహామంత్రి, ఈ యొక్క సభాముఖానికి చేరవచ్చు ఉన్నాను. కావున నా యొక్క పల్లె పట్న కుల గోత్రనామం తెలిపి ఆలకించి వినుము.
అవునప్ప, అలాగే తెలపండి పా.
ఏ వినర భారత వీర కుమార వివరము తెలిపేదా నేను. ఏ చక్కగా వివరింపదలిపేద మంత్రి శేఖరుడా నేను. ఏ వర్ర దక్షిణ దేశము రామచంద్రకు రాజ్యమేలేదమురా మేము. వర్ర మూడు కొండల్ల నడుమనున్నది ముఖ్యమైన కోట మధ్య. నాలుగు కొండల నడుమనున్నది నైమ జంజి కోట మధ్య. వర్ర పాది కొండల నడుమనున్నది పగడ జంజి కోట నాది. ఏ అవునురా మహామంత్రి,
అప్పా.
దక్షిణ దేశం రామచంద్రకోట రాజ్యమేలదము.
అవునుపా.
మూడు కొండలకు నడుమునున్నది ముఖ్యమైన కోట, నాలుగు కొండలకు నడుమునున్నది నైమజంజి కోట, ఏడు కొండలకు నడుమునున్నది వెండి జంజి కోట, ఏ 10 కొండలకు నడుమునున్నది పగడ జంజి కోటరా.
అవునుపా. ఆహా. అవునుపా.
అదేను కాక ఈ యొక్క రామజంజి కోట వేలుతున్నది ఎవరో తెలుసున్నదా?
ఎవరప్పా?
వర్యా రామజంజి కోట వేలుతున్నది తల్లి రాంబాయి దేవి. ఏ రాంబాయమ్మ గర్భమందు రాజు పుట్టినను రా నేను. ఏ ఒరే రాజు రాజు సింగ్ రాజాన్ని పేరు ఉంది నారా నేను. ఏ బల్లా. అవును మహామంత్రి,
అబ్బా.
ఆ యొక్క రామజంజి కోట వేలుతున్నది మా కన్న తల్లి రాంబాయమ్మ.
ఆహా. అవునుపా.
అటువంటి రాంబాయమ్మ గర్భముందున రాజు పుట్టి ఉన్నాను.
అవును.
రాజరాజ సింగరాజు అని పేరు ముందు ఉన్నాను రా.
అవునుపా.
అదేను కాక నేను పుట్టగానే ఎటువంటి పదార్థములు సేవించుకున్నాను తెలిసి ఉన్నదా?
ఆహా. ఎటువంటి పదార్థాలపా?
అయినను నా యొక్క పురాతనం తెలిసి ఉన్నదా?
పుట్టిన పురోత్రము అలాగే తెలుపుపా.
అవును. వర్యా వార వారమ్మ దినము నాడురా శుక్రవారమురా మంత్రి. వర్ర శుక్రవారమ్మ దినము నాడురా సూర్యగ్రహము నేను. వర చుక్క పుట్టినట్టు నేను పుట్టిన సూర్యుడు దసింగు నేను. ఏ వర గరుడు వాహనము దినము నాడు గక్కున ఏ గక్కున వర గక్కున పుట్టితిరా నేను. ఏ అవునురా మహామంత్రి, వార వార దినమునాడు శుక్రవార దినమునాడు గరుడు వాహన దినమునాడు గక్కును జన్మించి ఉన్నా చుక్క పుట్టినట్టు పుట్ట ఉన్న యొక్క సూర్యుడు దేశంరా.
మహాప్రభు. శుక్రవారం. అవునుపా. అవునుపా.
హైనను పుట్టగానేటువంటి పదార్థము సేవించి ఉన్నాను తెలిసి ఉన్నదా?
ఎటువంటి పదార్థాలు?
వర్యా పుట్టగానే అప్పులి పాలు తాగేద్ద పాలుడ దసింగు నేను. నేను. మరి ఏడు డబ్బాల ఉగ్గు తాగేద్ద పాలుడ దేసింగు. ఏ మరి 12 డబ్బాల వల్ల నూనె తాగేద్ద బాలుడ దేసింగు. ఏ కానీ మహామంత్రి, పుట్టగానే పులి పాలు తాగి ఉన్నాను.
పులి పాలు, ఉగ్గు,
7 డబ్బాల ఉగ్గు, 12 పొలముల నూనె, ఇవన్నీ సేవించి ఉన్నానురా.
నూనె. అవునుపా.
ఇదిను కాక పుట్టగానే ఎటువంటి వాటితో ఆటలాడి ఉన్నానో తెలిసి ఉన్నదా?
ఇటువంటి ఆటలు ఆడింది
వర్యా 4 గడియల నాకు పాముతో నాట్యములాడితిరా నేను. 7 గడియల్ల పెద్ద ఏనుగుతో ఏకాంత మాడితిరా నేను. ఏ 12 గడియల పెద్ద పులితో యుద్ధము చేసితిరా నేను. హౌర మహామంత్రి,
అబ్బా.
4 గడియల నాగపాముతో నాట్యమాడి ఉన్నాను.
అవును.
7 గడియల పెద్ద ఏనుగుతో ఏకాంతమాడి ఉన్నాను.
అవునుపా.
12 గడియల పెద్ద ఏనుగుతో బల్లే యుద్ధము చేసి ఉన్నానురా.
ఆహా. అవునపా.
అదీను కాక ఇప్పుడు నన్ను పిలిపించిన వారు ఎవరే ఉండవచ్చునురా?
మీ అమ్మ రాంబాయి దేవి పిలిపించప్పా.
నా తల్లి ఉండే అద్దాలు మడికైనా బయలుదేరదాం.
అవును.
ఏ తను ఉండే తను మాను వదిలేస్తా బాలుడ దేసింగు నేను. 1 2 3 ధాములు లేత బాలుడ దేసింగు అని. 2 3 5 ధాములు లేత బాలుడ దేసింగు నేను. 12 ధాములు లేత బాలుడ దేసింగు. తల్లి ఉండే తన మానుకొచ్చేత బాలుడ దేసింగు నేను. దండమమ్మ 10,000 దండం తల్లి రాంబాయి దేవి. నీకు తల 10,000 దండం తల్లి రాంబాయి దేవి. అమ్మా కన్నతల్లి గారు, నీ పాదములకు పదే పదే వందనాలు తల్లి,
సుఖీభవ చల్లగా నిన్ను నూరేళ్ళు మధ్యలో నాయనా కుమారా.
మహాభాగ్యము తల్లి.
నాయనా కుమారా, నీవు పని నగర పర్ణశాలలో ఈడివారి జోడివారితో ఆటలాడి పాటలు పాడుకోకుండా ఇలా తల్లి వద్దకు వచ్చిన కార్యాత్మ ఏమిటి కుమారా?
అమ్మా తల్లి గారు, అలాగనే తెలిపింది నాలుగించి వినటమ్మా.
అలాగే తెలుపు నాయనా.
విధుల పైన బుద్ధుల పైన ప్రేమ కలుగునమ్మా తల్లి.
విద్యల పైన బుద్ధుల పైన ప్రేమ కలిగేనమ్మా నాకు.
మరి చదువుల పైన ససవుల పైన భ్రాంతి కలుగునమ్మా తల్లి.
అమ్మ చదువుల పైన చదువుల పైన కంటి కలిగే తల్లి నాకు.
మరి విద్యలు నేర్పే గురువులయ్యాన్ని బుద్ధిగా చూపమ్మా నీవు.
అమ్మ విద్యల నేర్పే గురువులయ్యాను బుద్ధిగా చూపమ్మా నాకు.
అవును తల్లి. మరి చదువులు నేర్పే చదువులయ్యాన్ని చక్కగా చూపమ్మా నీవు.
అమ్మ చదువుల నేర్పే గురువులయ్యాను చక్కగా చూపమ్మా నాకు.
అమ్మా కనతల్లి గారు, విద్యలపైన బుద్ధులపైన ప్రేమ కలిగినది, చదువులపైన శాస్త్రములపైన భ్రాంతి కలిగినది.
నాయనా కుమారా. అవును అవును నాయనా.
విద్యలు నేర్పే గురువులైన బుద్ధిగా చూపిన, చదువులు నేర్పే చదువులైన చక్కగా చూపిన, తల్లి దీవెనగా బ్రహ్మ దీవెనిచ్చిన క్షేమాన్ని వెళ్ళి లాభాన్ని వస్తానమ్మా.
నాయనా కుమారా, ఆ విద్య బుద్ధులను మన కోట లోపల నేర్చుకోవచ్చును కదా.
ఆహా, ఏ ఏటి మాట పలికినావమ్మా తల్లి రాంబాయి నీవు. కోట కుల నేర్చిన విద్యలు కోతి విద్యలమ్మా తల్లి, ఊరి కుల నేర్చిన విద్యలు ఆడ విద్యలమ్మా తల్లి. కోతి విద్యలు నేర్చుకొని నేను కోట వేలుతనా తల్లి. ఏ సైతాను విద్యలు నేర్చుకొని చెంచు కోట వేలుతనా నేను. అమ్మ తల్లిగారు, ఏటి మాటలు పలుకుతున్నావు?
కుమారా
కోట కులాబలు నేర్చిన విద్యలు కోతి విద్యలు, ఊరి కులాబలు నేర్చిన విద్యలు ఆడ విద్యలు. కోతి విద్యలు నేర్చుకుని కోట వెళ్ళదునా, సైతాని విద్యలు నేర్చుకుని నా యొక్క చెంచు కోట వెళ్ళదునా?
కుమారా, ఒక చెంప కొట్టే వజకారు, మరో చెంప కొడితే పాలు కారు.
ఆహా,
ఇటువంటి పసివాడు ఏ దూరం చేస్తే పోయి విద్య బుద్ధులు నేర్చగలవు కుమారా?
అమ్మ తల్లిగారు,
కుమారా
చిన్నవాడాన్ని చింత చేయక తల్లి రాంబాయి నీవు. ఆ బాలుడన్ని భయపడవలదు కన్న తల్లి గారు మీరు. ఒర్రె ఏడు ఏళ్ళ పసి బాలుడనన్ని యోచన వలదమ్మా నీకు. ఒర్రె ముందరలకు ఉన్న నేను కొట్టి లక్షలు చంపుదనే తల్లి. ఒర్రె పక్కన లగు ఉన్న నేను కొట్టి లక్షల చంపుదనే తల్లి. అమ్మ కన్నతల్లి గారు, చిన్నవాడి నన్ను చింత చేయకు.
కుమారా,
7 ఏళ్ల పసి బాలుడని యోచన వలదు. ముందర రగవు నేను కొట్టి 3 లక్షలైనా చంపగలను, వెనుకల లగువును నేను కొట్టి 7 లక్షలైనా చంపగలను. తల్లి దీవెనగా బ్రహ్మ దీవెనిచ్చిన క్షేమాన్ని వెళ్ళి లాభాన్ని వస్తానమ్మా.
పరిపరి విధములుగా చెప్పిన ఈ తల్లి మాటలు ఆలకించవా కుమారా?
వినను తనగా వినను తల్లి.
అలాగే తెలిపెదను, ఆలకించి వినుము నాయనా.
ఆహా, తెలబోమ్మా.
వినరా వినరా వీర కుమారా, ముద్దుల సుకుమారా, నీకు చక్కగాను వివరం బొలర పేద బాల కుమారా. ఈటికి బారా 12 హామడ పాలయరు కొడుక.
నీకు పాలయ్యరో దిగరేవు గడ్డ నా పనసమానే కొడుకా.
అదేమిటి తల్లి?
ఆ పనసమానియో పక్కనున్నది ఆ అగ్రహారం పేట. అగ్రహారము పేటలో పూల ఇస్కూల మఠమే.
అవునమ్మా తల్లి గారు.
అలాగే నాయనా కుమారా.